రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు 2022లోనో 23లోనో నేను పోయి ధర్నా చేసిన, నేనే దాన్ని ఆపినా అని చెప్తున్నాడు. నువ్వు ధర్నా చేసిన మాట 100% వాస్తవం. ధర్నా చేసిన తర్వాత జరిగిన పరిణామాలు చెప్పాలా? నువ్వు ధర్నా చేస్తానే ఎవరైతే మహర్షి స్కూల్ వంగల నారాయణ రెడ్డి అని చెప్తున్నాడో అతను మున్సిపల్ ఎలక్షన్స్లో 5వ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతుగా తిరిగిన ఫోటోలు నా దగ్గర ఉన్నాయి, చూపిమంటావా? విజువల్స్ నేను చూపిమంటావా? ఆ వ్యక్తితో మీ అన్న నువ్వు ఇంట్లో బేరం కుదుర్చుకొని 35 సెంట్లు నీకు ఇచ్చేటట్లుగా, అంటే నీకంటే మీ అన్నకు, నువ్వు ఈ ఇష్యూలో అడ్డం రాకుండా ఉండేదానికి ఇచ్చినారు. ఒక్కరోజు సబ్ రిజిస్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేసిన తర్వాత మహర్షి ఎడ్యుకేషన్ సొసైటీకి అది మారింది. మరి నువ్వెందుకు దాన్ని వదిలేసినావు? ధర్నా చేసి వాళ్ళను పిలిపించుకొని మాట్లాడుకొని 35 సెంట్లకు బేరం కుదుర్చుకొని సైలెంట్ అయినావు. ఆ విషయము నాకు తెలిసినాక నేను ముఖ్యమంత్రి గారికి ఫిర్యాదు చేసిన. ఫిర్యాదులో కూడా స్పష్టంగా చెప్పిన, మీ అన్న నువ్వు కొందరు ఈ మధ్యలో తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన నాయకులని చెప్పి కూడా నేను ఉత్తర్వులో ఆయనకు రాసిన. తర్వాత ఎంక్వైరీ చేసి ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఆపితే, ఇప్పుడు ఎటు ప్రతిపక్షంలో ఉండా వాళ్ళు నాకు ఎట్టా 35 సెంట్లు ఇయ్యరుగా, వాళ్ళు వాళ్ళు అధికార పార్టీ వాళ్ళు పంచుకుంటున్నారు కాబట్టి నేను దాని లెటర్ పెట్టి బయటికి తీసినా కాబట్టి తూచి నాకు వద్దు ఇప్పుడు అని చెప్పి నేను పిల్లేస్తా అంటున్నావు. proddatur ప్రజలు గమనించండి, మహర్షి స్కూల్ అనేది రాచమల్లు శివప్రసాద్ గారు చెప్పినట్టు స్కూల్ నడుపుకునేదానికే వాళ్ళు దానం చేసినారు, అది కరెక్ట్. దాన్ని నువ్వే విత్తనం నాటింది, నువ్వు ఆ దాని ఆక్రమణ గురిగానికి కారకుని నువ్వు, బీజం వేసింది నువ్వు, వాళ్ళకి సహకరించింది నువ్వు. ధర్నా చేసి వంగలనారాయణ రెడ్డితో రాత్రి మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని 35 సెంట్లకు నువ్వు ఫిక్స్ చేసుకొని ఈరోజు వాళ్ళ అధికార పార్టీలో నువ్వు ఓడిపోయి ఆయన ఎవరి దగ్గర అయితే ఉన్నాడో వాళ్ళు గెలిచినారు కాబట్టి ఆ గెలిచిన వ్యక్తులకి ఇచ్చుకుంటాడు, నాకు ఇయ్యడు కాబట్టి డబ్బులు అని చెప్పి నేను ఎప్పుడు దాదాపుగా 5-6 నెలలు, 5 నెలలు ఏంటది నేను పిటిషన్ పెట్టి సీఎం గారికి. నాకు విషయం తెలుస్తానే నేను పెట్టి దాంట్లో నీకు భాగం ఉంది కాబట్టి చెబితే ఈరోజు వచ్చి నాకు భాగం లేదంటావా? రైట్. నెంబర్ 2, DAW college గురించి చెప్పు. DAW college నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక్కటే క్వశ్చన్ అడుగుతున్నా రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని, నువ్వు నీతి నిజాయితీగా నువ్వే ఆన్సర్ చెప్పాలా? ఇంకా రేపటి నుంచి మీడియాలోకి రాడు, నా పేరు ఎత్తాడు. నన్ను అన్నాడు కదా ఏందో లక్క వేసుకున్నావా, నోటికి తాళం వేసుకున్నావా, సీల్ వేసుకున్నావా అని, నువ్వేం వేసుకుంటావో చూడు. DAW college అక్రమమా సక్రమమా? ఫస్ట్ ఆన్సర్ చెప్పాలా, నువ్వే చెప్పాలా ఆన్సరు. అక్రమమా సక్రమమా? అక్రమం అయితే 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నువ్వేం బిక్తున్నావు?
సక్రమం అయితే ఎట్లా సక్రమమో చెప్పు. ప్రొద్దుటూరు ప్రజలారా ఒక్కటే గమనించండి, మహర్షి విద్యా సంస్థలు కానీ, DAW college కానీ, SCNR college కానీ, ఎవరైనా దాతలు కేవలం ఆ రోజుల్లో విద్యను ప్రమోట్ చేసేదానికోసం వాళ్ళకు ఉండబడిన జాగాలు ఎకరానో 2 ఎకరాలో వాళ్ళ స్తోమతకో శక్తికో పట్టి విద్యను నేర్పిస్తే ఈ ప్రాంతంలో ప్రొద్దుటూరులో ఉన్నటువంటి చదువుకునే విద్యార్థులు మంచి మంచి ఉన్నత పొజిషన్ లేకపోతారని చెప్పేసి ఆ రోజు పెద్దలు దానం చేశారు. ఆ రోజు దానాల్లో కూడా కండిషన్ ఏం పెట్టినారు, ఈ భూమిని కేవలం ఈ ఫలానా ఇచ్చిన సంస్థ కేవలము స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ నడిపేదానికి కానీ ఇస్తే ఇద్దరు గజ దొంగలు, దొంగలు మేలు మీకంటే స్టువర్టుపురం దొంగలు మేలు. కడుపు కోసమో బతికేదాకా కోసమో కొందరు దొంగతనాలు చేస్తారు. మీరిద్దరు గజ దొంగలు. డైరెక్ట్గా నీకు డబ్బు ఇచ్చినాం అని ఒక వ్యక్తి నీకు 70 లక్షలు మేము డబ్బు ఇచ్చినాం DAW కాలేజీలో అని మాట చెప్పినాడు. మాట్లాడినావా నువ్వు? 2.5 కోటి అందరి భాగస్తుల దగ్గర DAW కాలేజీలో లెక్క తీసుకునేవన్నారు. తీసుకునేవా లేదా? ఆన్సర్ చెప్పు నువ్వు. నువ్వేమంటావు? DAW కాలేజీలో మీ అన్నకు నేను ఇప్పుడు చెప్తానా, 14% మీ అన్న పెట్టుబడి లేకుండా DAW కాలేజీలో షేర్ తీసుకున్నావు నువ్వు. నేను ఎమ్మెల్యేని, మా అన్న రియల్ ఎస్టేటు, మా అన్నకు 14% పెట్టుబడి లేకుండా ఇవ్వండి, నేను ఎమ్మెల్యే అయినందుకు మీకు అడ్డం రాకుండా ఉండేదానికి దత్తపుత్రుడు అని చెప్పే ఒక బ్రోకర్తో 2,50,00,000 రూపాయలు నువ్వు తీసుకొని నిమ్మకు నీరెత్తనట్టుగా ఈరోజు వచ్చి మున్సిపల్ మన మహర్షి స్కూల్ అన్యాక్రాంతం అవుతా అంటే నేనేదో పోరాటం చేస్తానని చెప్పి నువ్వు మాట్లాడతావు. DAW కాలేజీలో మీ అన్నకు బాగా ఉందా లేదా? 14% మీ అన్నకు షేర్ ఉందా లేదా? DAW college వాళ్ళు కూడా కాలేజీ కోసమే నడుపుకోమని ఇస్తే ఫ్లాట్లు వేసి అమ్మిచ్చి ఎమ్మెల్యే కొన్నప్పుడు చేయలేదా నువ్వు? నువ్వు మళ్ళా నాకు నీతులు చెప్తావా? నువ్వు డైరెక్ట్ ఒక్కటే క్వశ్చన్, ఇది ప్రొద్దుటూరు ప్రజలకు నువ్వు జవాబు చెప్పు. DAW college అక్రమమా సక్రమమా? రెండు దానిల మీద నువ్వు పిల్లేయి. DAW college మీద కూడా నువ్వు పిల్లేయి, ప్లస్ మహర్షి స్కూల్ వేయి. నీ నిజాయితీ నిరూపించుకో. లెక్కలు తీసుకొని రాజీ పడి గజ దొంగలు మీరు ఇద్దరు ప్రొద్దుటూరులో గజ దొంగలు. ఊర్లు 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 పంచుకున్నట్టు భూములు పంచుకొని స్కూళ్ళు, విద్యా సంస్థలు, చదువు అనేది ఎవరికైనా కూడా చదువు అన్నిటికంటే ముఖ్యమైనది. డబ్బు కంటే చదువు చాలా వాల్యూ అయింది. అట్లాంటి చదువు చెప్పే విద్యాలయాల్ని ధ్వంసం చేసి మీ ఆర్థిక ఉగ్రవాదులు మీరు, గజ దొంగలు మీరు. మీరు ఈరోజు మళ్ళా నా గురించి, నా క్యారెక్టర్ గురించి నువ్వు మాట్లాడతావా? ఛాలెంజ్, నిరూపించు.
మహర్షి స్కూల్లే కాదు, ఏ వ్యక్తి దగ్గరైనా ఎవరి దగ్గరైనా నేను బ్లాక్మెయిల్ చేసి కానీ డబ్బులు తీసుకున్నట్టు కానీ ఒక్కరితో చెప్పి, ఇప్పుడు నేను ఉదాహరణ చెప్పినా కదా, నా క్యారెక్టరు ఛాలెంజ్. రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారే మాట్లాడాలా, ఆయనే జవాబు చెప్పాలా. DAW college plus Maharshi school రెండు నువ్వు పిల్లేస్తేనే నువ్వు కరెక్ట్. నువ్వు DAW college కన్నా పిల్లి వేయకపోతే నువ్వు నీకు ఒక పెద్ద మనిషి చెప్పిన 70 లక్షలు ముట్టినట్టే, ఇతర వ్యాపారస్తుల దగ్గర నువ్వు 2.5 కోటి తీసుకున్నట్టే, నువ్వు లంచగుండివి. ఇంకొకరి గురించి మాట్లాడేటప్పుడు నేను నడ్డిపు చూసుకొని మాట్లాడాలని చెప్పేసి రాచమల్లు సుబ్బారావు గారికి తెలియజేస్తా.